Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి నేను మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మామయ్య అంటే మా అమ్మ వాళ్ళ బ్రదర్ అండి. అంటే మమ్మీకి ఇద్దరు అన్నయ్యలు అనమాట. నేను చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మాకు ఇక్కడ దగ్గరే అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మామయ్య వాళ్ళని ఇంటిని కూడా అక్కడ మామయ్య వాళ్ళని కూడా చూపించుకుంటా, పరిచయం చేసుకుంటా మీకు చూపిస్తాను. అలాగే మేము ఎందుకు వెళ్తున్నాం అంటే ఈ రోజు ముందు రోజు అంకమ్మ గుడి ప్రతిష్ఠ జరిగింది కదా, ఆ వీడియో మీరు చూశారు కదా. అయితే ఆ రోజు ఎక్కువగా బయట నుంచి ఇంకా రిలేటివ్స్ ఎక్కువగా వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇంకా మేము పసుపొట్టు అవన్నీ మేము ఇచ్చాము. అలాగే మామయ్య వాళ్ళు కూడా అందరికి బయట నుంచి వచ్చిన వేరే ఊరు నుంచి వచ్చిన రిలేటివ్స్ అందరికి ఇచ్చారు. మేమేంటంటే ఊళ్ళోనే ఉంటాం కాబట్టి మామయ్య వాళ్ళు కూడా ఇక్కడ దగ్గరే కాబట్టి మాకు ఇక హడావుడు లేకోకుండా ఈ రోజు పిలిచారనమాట. అమ్మకి పుట్టింటి చీర పెడతారు కదా, ఇప్పుడు మామయ్య తరపు నుంచి కూడా అమ్మకి పుట్టింటి చీర లాగా పెడుతున్నారు అనమాట. ఇక మేము మేనగోడళ్ళం కాబట్టి మాకు కూడా పసుపు పొట్టిస్తారనమాట. అక్కడికి వెళ్ళేసి ఈవినింగ్ వరకు ఉండి ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేస్తాం.
మేము ఇప్పుడు బయలుదేరేటప్పటికి మధ్యాహ్నం అయిపోయింది. టైం వచ్చేసి చాలా ఎండ ఉందండి, ఫుల్ ఎండ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ ఏంటంటే సమ్మర్లో విలేజెస్లో ఎక్కువ ఎండ ఉంటుంది కదా, కానీ తప్పదు కదా. మనం ఉన్న కొంచెం టైంలోనే మనం ఒక 10 డేస్ 15 డేస్ విలేజెస్లో ఉంటాము. ఉన్నప్పుడు మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాము, అమ్మ వాళ్ళతో, అలాగే ఫ్రెండ్స్ని మీట్ అవుతాము, రిలేటివ్స్తో ఉంటాము. మనం ఎప్పుడో కానీ వెళ్తుంటాం కదా, వెళ్ళినప్పుడు అందరిని కూడా కలిసి మాట్లాడుతుంటాం కదా. సో నేను ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చినప్పుడు నేను మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి. విలేజ్లోనే మా ఊళ్ళోనే ఉన్నా కానీ వెళ్ళలేకపోయాను. సో ఇక ఇప్పుడు ఏంటంటే ఇక పసుపట్టు తీసుకోవాలి, అలాగే ఇక వెళ్ళాలి అనేసి వెళ్తున్నానండి. ఇంక ఇక్కడ ఏంటంటే బయట వచ్చేసి అంతా చాలా బాగుందండి. అందరూ వాకిట్లో వచ్చేసి ముగ్గులు, చక్కగా బ్యూటిఫుల్ లొకేషన్ గార్డెన్ అనమాట. మంచి మంచి ఫ్లవర్స్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకప్పుడు వచ్చేసి ఇదంతా మట్టి రోడ్డు అండి. అలాగే హౌసెస్ వచ్చేసి తాటాకుల ఇళ్ళు, అలాగే పెంకుటిళ్ళు ఉండేవి అనమాట. నా చిన్నప్పుడు నేను స్టడీ అప్పుడు ఏంటంటే సైకిల్ వేసుకొని వచ్చేదాన్ని ఈ రూట్కి. ఆ మెమోరీస్ అన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి. హౌసెస్ అన్నీ ఇప్పుడు అవన్నీ తీసేశారు, ఎందుకంటే ఇప్పుడు ఆ తాటాకు కానీ పెంకు కానీ దొరకట్లేదు. అలాగే అవి ఏంటంటే కోతులు కూడా ఉంచట్లేదు అనమాట. అవి పీకి పాకం పెట్టేస్తాయి కదా, పెంకులైనా తీసి పడేస్తుంటాయి, ఆకులు పీకి పడేస్తుంటాయి. సో ఏంటంటే 30 ఇయర్స్ బ్యాక్ హౌసెస్ అన్నీ ఇప్పుడు చేంజ్ చేసేసి అందరూ బ్యూటిఫుల్గా కట్టించుకున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిజైన్స్లో చక్కగా హౌసెస్ కట్టించుకున్నారు. చాలా చేంజ్ అయింది అప్పటికిప్పటికి. నేను వచ్చేసి అక్కడ నందివర్ధనం చెట్టు అనుకుంటా అండి, నేమ్ ఐడియా లేదు. మీకు గనక ఆ చెట్టు నేమ్ కనుక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంటాయి కదా. ఆ ఆకులు వచ్చేసి నేను చిన్నప్పుడు ఏంటంటే రెండు తీసుకొని హ్యాండ్స్తో పట్టుకొని ఆపోజిట్ పెట్టుకొని ఒకటి అటు ఒకటి ఇటు హ్యాండ్స్తో ఇలా ప్రెస్ చేసినట్టు లాగేదాన్ని అనమాట. అవి టప్ టప్ సౌండ్ వచ్చాయి. ఇలా నేను వచ్చినప్పుడు ఏంటంటే మా మామయ్య వాళ్ళ అమ్మాయి చెప్పేదనమాట. అలా ఆడుకునేవాళ్ళం ఇక్కడ. అలాగే నా ఫ్రెండ్స్ కూడా ఉండేవాళ్ళు ఇదే రూట్లో, వాళ్ళని మీట్ అయ్యేదాన్ని, చిన్నప్పుడు ఆడుకునేదాన్ని. ప్రతిష్టకి తను వచ్చిందంట అండి. కాకపోతే తను మార్నింగ్ వచ్చిందంట, నేనేమో అప్పుడు మీట్ అవ్వలేదు, తను కలవలేదు. నేను మళ్ళీ నెక్స్ట్ డే రోజు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అడిగితే తను వెళ్ళిపోయింది అనేసి అన్నారు. సో మీకు చూపించలేకపోయాను మా ఫ్రెండ్ని. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య మా కోసం వెయిట్ చేస్తుందండి. మామూలుగా అయితే విలేజెస్లో ఆఫ్టర్నూన్ ఏంటంటే మధ్యాహ్నం టైంలో కాసేపు పడుకుంటారు కదా, ఇక మేము వస్తామనేసి ఇక మా అత్తయ్య మా కోసమే ఏదో కిచెన్ వర్క్ ఏదో చేసుకుంటూ వెయిట్ చేస్తుంది. సో చాలా హ్యాపీగా ఉందండి వచ్చినందుకు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం సిటీలో మన ఫ్యామిలీ ఇక మార్నింగ్ లేవగానే మన ముఖాలు మనమే చూసుకుంటూ ఉంటాము. మన పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ మనమే ఉంటుంటాం కదా. ఎట్లేంటంటే ఇలా విలేజెస్కి వచ్చినప్పుడు ఇలా అందరినీ కలిసి కొంచెం వాళ్ళతోటి గడిపినప్పుడు ఏంటంటే ఇది ఒక మంచి మెమొరీ అనమాట. నేను వచ్చేసి లాస్ట్ టైం 2 టైమ్స్ నేను రావడం కుదరలేదు మామయ్య వాళ్ళ ఇంటికి. అందుకే ఇప్పుడు వచ్చాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే అక్కడ దూర దూర టమాటా కాయలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా పెరట్లో ఏం వెజిటేబుల్స్ లేవు. ఇక్కడ వచ్చేసి ఈ పిక్లో ఉన్నది మా అమ్మమ్మ అండి. 2008లో చనిపోయింది తను. ఇప్పుడు వచ్చేసి 10 ఇయర్స్ అయితే అయిందనమాట మా అమ్మమ్మ చనిపోయి. సో ఆ ఫోటో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది. అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. తను ఇప్పుడు ఉండుంటే మీకు తనను చూపించుకుంటా ఎన్నో కబుర్లు చెప్పేదాన్ని. నా కబుర్లు అంటే నా మాటలంటే ఇష్టం. నన్ను పక్కన కూర్చోబెట్టుకొని అన్నీ అడిగి వింటుందనమాట. తనకు తెలిసినవన్నీ నేను అడిగి చెప్పించుకునేదాన్ని. ప్రతిష్టప్పుడు మీకు చెప్పే ఉంటాను అమ్మమ్మ గురించి. ఇక్కడ వచ్చేసి క్యూట్ బేబీస్ వచ్చేసి ట్విన్స్ అనమాట. మా మామయ్య వాళ్ళ మనవరాలు మనవడు. ఇక్కడ వచ్చేసి ఆ ట్విన్స్ వచ్చేసి ఇక్కడ పెద్దగా అయిపోయారు చూడండి. పట్టులంగా జాకెట్ పక్కన బాబు వచ్చేసి. ఇక్కడ మీ ట్విన్స్ ఏంటంటే ఇద్దరు అమ్మాయిలు అయి ఉండొచ్చు, ఇద్దరు అబ్బాయిలు అయి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు. కానీ ఇక్కడ పాప బాబు అండి. చాలా అరుదుగా, అంటే ఎక్కువ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇద్దరు పుడుతుంటారు కదా ట్విన్స్లో. ఎక్కడో కానీ ఇక అమ్మాయి అబ్బాయి అనేది పుడుతుంటారు తక్కువ అనమాట. సో వీళ్ళు ఇక్కడ వచ్చేసి మా మామయ్య పిక్ అండి, ఓల్డ్ అనమాట. అంటే 25 ఇయర్స్ తన ఏజ్ అప్పుడు అనుకుంటా అండి. అప్పుడు వచ్చేసి old heroes hair styles costumes ఉంటాయి కదా, అలా ఉన్నారు. ఇప్పుడు జనరేషన్ వచ్చేసి ఇప్పుడు హీరోల హెయిర్ స్టైల్స్ కాస్ట్యూమ్స్ అంటే ఇలా హెయిర్ స్టైల్స్ అనేది చేంజ్ ఉంది కదా అప్పట్లో ఇప్పట్లో. అందుకే అవి చూసినప్పుడు నాకు ఓల్డ్ హీరోసే గుర్తుకొస్తుంటారు, నాగేశ్వరరావు గారు, రామారావు గారు. అలాగే మా నాన్నగారు అమ్మ ఫోటోలు కూడా ఉన్నాయండి, నా చిన్నప్పుడు ఫొటోసు అవన్నీ కూడా మీకు ఒకసారి షేర్ చేసుకుంటాను. అడిగారు కూడా చాలామంది, కుదరలేదు. ఇక మేము ఎండలో వచ్చాం కదా, అత్తయ్య వచ్చేసి చక్కగా కూల్ కూల్గా మాకు పుచ్చకాయ ముక్కలు ఇచ్చిందనమాట. ఫ్రిడ్జ్లో నుంచి అప్పుడే తీసిచ్చింది. చాలా స్వీట్గా ఉన్నాయి, కూల్గా. సో అవి తినేసాము, మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ బయటకు వచ్చి నేను మీకు ఇంకా ఇక్కడ లొకేషన్ అనేది మీకు వీడియో షూట్ చేసి చూపిస్తున్నాను. నేను వచ్చినప్పుడు నేను ఒక 15 డేస్ ఉన్నానండి ప్రతిష్టకు వచ్చినప్పుడు. ఆ వీడియోస్ అన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా షెడ్యూల్గా ఉన్నాయి, కొన్ని ఎడిటింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను.
అలాగే ఇక్కడ నేను హైదరాబాద్‌లో ఉన్నప్పుడు వీడియోలు కూడా ఉన్నాయి. ఇవి అవి కూడా మీకు షేర్ చేస్తుంటానండి. రిక్వెస్ట్ వీడియోలలో వచ్చేసి నేను విలేజ్‌కి వెళితే అక్కడ కొన్ని కొన్ని లొకేషన్స్ కానివ్వండి, విలేజ్‌కి సంబంధించిన లొకేషన్స్, తోటలు, పొలాలు అవన్నీ చూపించమని అడిగారు. అలాగే రిక్వెస్ట్‌ది పికిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా 2, 3 అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాననమాట. ఇక్కడ వచ్చేసి చూసారా రోలు, ఇది యూజ్ చేయట్లేదు అనుకుంటా నాకు తెలిసి. అత్తయ్య వచ్చేసి ఇద్దరే కదా, మామయ్య అత్తయ్య ఇద్దరు ఉంటారు. ఇక్కడ వచ్చేసి టమాటా చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి. ఈడ కూడా చాలా కాయలు ఉన్నాయి దోరగా. ఇవి గనక పండినయి అంటే చక్కగా ఇవి మనకి చట్నీకి కానీ కర్రీకి కానీ పప్పులో వేసుకోవడానికి దేనికన్నా వేసుకోవచ్చు. విలేజెస్లో అయితే ఇలా పండించుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కోళ్ళు కోతులు ఉన్నాయి కదా, అందుకనే ఎక్కువగా అవి తింటున్నాయంట, ఏమి వేయలేదంట. ఇక్కడ వచ్చేసి ఆనప పాదు కూడా ఉంది, కింద ఉందన్నమాట అది పాక్కుంటూ. అలాగే కట్టెల పొయ్యి, ఇదొక వాతావరణం కదండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి తోటకూర చెట్లు అయితే చాలా ఉన్నాయి. వెజిటేబుల్స్ కంటే ఆకుకూరలు బాగున్నాయి అన్నమాట. అప్పటికప్పుడు ఫ్రెష్గా కొంచెం తెంపుకొని తాలింపులో వేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఓన్గా చేసుకుని పెంచుకునే ఏంటంటే టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది మనం బయట కొనుక్కునే దానికంటే. ఇవన్నీ ఏంటంటే అయిపోయినట్టున్నాయండి. ఇక సమ్మర్ వచ్చేసింది కనుక చాలా రోజులు అయినట్టుంది. విత్తనాలు వచ్చేసాయి, ముదిరిపోయి చెట్లు పెద్దగా అయిపోయి. చిన్నప్పుడు నేను ఈ సీడ్స్ ఏంటంటే ఇలా నలిపి లోపట ఉండే ఆ బ్లాక్ సీడ్స్తో ఆడుకునేవాళ్ళం అనమాట. పప్పుల్లాగా ఏంటో అలాగా రకరకాల చిన్నప్పుడు ఆడుకుంటుంటాం కదా, చిన్న చిన్న మన కిచెన్ ఐటమ్స్ పెట్టుకొని మీరు ఆడుకునే ఉంటారు చిన్నప్పుడు, గురుగులాట అంటాం కదా, అవన్నీ కూడా నాకు చిన్నప్పుడు ఉన్నాయండి అవన్నీ. సో మా పిల్లలు పుట్టిన తర్వాత నాకు ఇద్దరు మగపిల్లలే పుట్టారు, ఆడపిల్లలు లేరు కదా. వాళ్ళ కోసం నేను నా మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కూడా అవన్నీ దాచిపెట్టాను. తర్వాత వాళ్ళు అవన్నీ మగపిల్లలైనా కానీ చిన్నప్పుడు కదా, వాళ్ళు 5 ఇయర్స్ ఉన్నప్పుడు ఆటతో ఆడి ఆడి అవన్నీ పగలగొట్టేశారండి. మీరు కూడా ఇలాగే ఆడుకున్నారా? ఇలాగే ఎంజాయ్ చేసేవాళ్ళ? ఇవన్నీ కూడా మేము ఆడుకునేవాళ్ళం. అవి గింజలు ఏంటంటే మళ్ళీ వేసుకోవచ్చండి, మొక్కలు వస్తాయన్నమాట. సో అవి చూపించాను మీకు. ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఇక మేము వెళ్తామనంగా అత్తయ్య వచ్చేసి అమ్మకి మాకు వచ్చేసి పసుపు బొట్టు ఇచ్చేస్తుంది అనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి, చాలా ఎంజాయ్ చేసాము ఉన్నంత వరకు కూడా. సో ఇదనమాట మామయ్య వాళ్ళ ఇల్లు. ఇంతకుముందు ప్రతిష్ట అప్పుడు చూపించినప్పుడు అందరూ కూడా చాలా బాగుంది అనేసి హౌస్ కామెంట్ చేశారండి. చాలా thanks మీ అందరికీ, మంచి కామెంట్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఇది ఇంకొక పెద్దమ్మ వాళ్ళ కూతురు వాళ్ళ ఇల్లు అండి. మా పెద్దమ్మ వాళ్ళ కూతురు ఇల్లు. ఆ అమ్మకు వచ్చేసి ఫస్ట్ అక్క అనమాట, మా పెద్ద పెద్దమ్మ కూతురు ఇల్లు. మీకు ఈ ఇల్లు వచ్చేసి మా అక్కను వచ్చేసి ఇంతకుముందు చూపించానో లేదో నాకైతే గుర్తులేదు. చాలామంది ఏంటంటే తను వచ్చేసి మా బావగారండి, మా అక్క బావ ఇద్దరు. వాళ్ళకి ఇప్పుడు మనవళ్ళు మనవరాళ్ళు అండి. కొడుకులకి కూతురికి పెళ్ళిళ్ళు అయిపోయి ఆ మనవడు మనవరాళ్ళు కూడా పెద్దగా అయిపోయారు. ఎందుకంటే అందరికంటే ఫస్ట్ పెద్దమ్మ పిల్లలు కదా. తను వచ్చేసి మా అక్క కూతురు, నాకు కూతురు అవుతుంది. తను కూడా ప్రతిష్టకే వచ్చిందనమాట. సో ఇక్కడ ఏంటంటే చింతకాయలు స్టోర్ చేసుకుంటారు కదండి ఒలుచుకొని పండు. మేము వెళ్ళేసరికి వాళ్ళు ఒలుస్తున్నారు. తను పింక్ శారీ వచ్చేసి మా అక్క వాళ్ళ కోడలు. ఇదండి వీడియో. అలాగే నా ఫన్నీ మూమెంట్స్ కూడా చూద్దామా?
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి నేను మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఇక్కడ మాకు దగ్గరే అనమాట. కొంచెం అంటే కొద్దిగా చిచ్చి. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి నేను హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? Welcome back. Hi friends, ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి నేను మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అమ్మ వాళ్ళకి, అమ్మకి.
చూసారు కదా ఫ్రెండ్స్ మా హాయ్ కష్టాలు ఎలా ఉంటాయో. సమ్ టైం కుదరదండి, ఒక్కొక్కసారి కుదురుతుంది. ఏంటంటే స్టార్టింగ్ నుంచి హాయ్ ఎండింగ్కి బాయ్ చెప్పేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా నాకు ఒక సింగిల్ టేక్ కూడా లేకుండా నేను చక్కగా చెప్పగలుగుతానండి. ఒక్కొక్క వీడియోకి వచ్చేసి ఒక్కొక్క వీడియోకి ఎందుకో కానీ అస్సలు హాయ్ చెప్పేటప్పుడైనా మధ్య మధ్యలో నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా ఒక్కోసారి వాయిస్ అనేది బ్రేక్ అవుతుంటుంది. నాకు వాయిస్ ఇచ్చి ఎడిటింగ్ చేసి ఒక వీడియో రెడీ అవ్వడానికి మనం చాలా కష్టపడతాం అనమాట. అసలు అలా మాట్లాడేటప్పుడు మాకు అలా బ్రేక్ అయినప్పుడు ఏం మాట్లాడుతున్నామో తెలియక ఎలా వస్తుందో వాయిస్ తప్పు అనేటప్పుడు మళ్ళీ మేము అది బ్యాక్ తీసేసుకుంటాము. చాలా నవ్వు వస్తుంటుంది అనమాట. నేను చాలా వరకు ఇవన్నీ డిలీట్ చేశాను అనమాట. సో ఈసారి ఏంటంటే మీకు చూపిద్దాం అనేసి నేను అవి డిలీట్ చేయలేదండి. అసలు నేను స్టార్టింగ్ హాయ్ చెప్పేటప్పుడు చాలా కష్టపడ్డాను అనమాట ఈ వీడియోకి. సో మీకు చూపించాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ మరి, టేక్ కేర్.